బట్టలు చాలా బాగున్నాయి కదా బాబాయ్?
బాగున్నాయి
బాబాయ్, మరమనిషి
అంతే కదా. పదరై.
స్టాప్! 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 ఏంటో నడపటం? బ్రేక్ లేదు, సీట్ లేదు, పైగా సౌండ్ ఏంటి? ఇది స్కూటరా లేకపోతే ట్రాక్టరా?
చాలే ఊరుకోండి. సైలెన్సరు
లేదా? కనీసం లైసెన్స్ అన్న ఉందా?
లైసెన్స్ ఎందుకు లేదండి? ఇదిగో. అమ్మో, నా లైసెన్స్ ఏది?
ఏదే స్కూటర్ మింగేసిందా లేకపోతే మేమేమైనా నవిలి మింగేసాం అనుకున్నావా?
50 ఏం కర్మ, 52 తీస్తా.
డ్యూటీలో ఉన్న పోలీసులు పేకాడమంటావా? 50 కాదు 100 తీ, లేకపోతే బండిచ్చేయి.
ఏదో బండి ఇచ్చే బాబాయ్, దరిద్రం పోద్ది. బాబాయ్ ఎవరో కొట్టారు.
నేనేరా. ప్యాకాట్లో ఇది నా మొదటి సంపాదన. సెంటిమెంట్. ఈ చైతన్య రథం మన దగ్గర ఉంటే ఎన్టీ రామారావు లేకపోతే ఎంటీ రామారావు వందేగా. ఇంకాసేపు మనం ఇక్కడే ఉంటే మన కూడా తింటాడు. పద.
ఇప్పుడే అందిన వార్త, భాగ్యనగర్ జన్మభూమి కాలనీలో ఓ అసాధారణ సంఘటన చోటు చేసుకుంది. అమెరికా పిచ్చితో భార్యను హింసించి విడాకులిచ్చిన ఓ భర్త ఆమె వేరే వ్యక్తిని పెళ్లాడి ఎదురింట్లోనే కాపురం పెట్టడంతో సహించలేక ఆమెను బలాత్కరించబోయినట్టు తెలిసింది.
కమ్యూనికేషన్ ఎంత ఈజీ అయిపోయింది అల్లుడు. ఈ పాడి వరల్డ్ అంతా కవర్ అయిపోయి ఉంటుంది. దీన్ని
వివరాల్లోకి వెళ్తే ఆ భర్త పేరు అవతాల వీరవెంకట శంకర్రావు అలియాస్ శంకర్.
ఇదేంటి ఆగదు? అది సెల్ ఫోను, ఇది రిమోట్.
చెల్లి జ్యోతిలక్ష్మిలతో కలిసి భార్య క్రాంతి.
అమ్మ చూడవి, వాడు కన్ను కొడుతున్నాడు.
నేను చూడండి, జులై సచ్చినాడు నాకు కూడా కన్ను కొట్టాడంటే చస్తాను. అయ్యో అయ్యో అయ్యో, ఎలాంటి కుటుంబం ఎలా అయిపోయింది? పరువు అంతా గంగలో కలిసిపోయిందిరా.
ఉంటే కదా కలిసిపోవడానికి.
దీనికి ఏదైనా మార్గం చూడరా తమ్ముడు. నా కాళ్ళు ఆడడం లేదు, అందరూ గొంగళ పురుగులు చూసినట్టు చూస్తున్నారా?
శంకర్ గారు, శంకర్ గారు, శంకర్ గారు ఎక్కడా? శంకర్ గారు ఎక్కడా? అయ్యో బాబోయ్, కంగ్రాచులేషన్స్ అండి బాబు. కంగ్రాచులేషన్ సార్, కంగ్రాచులేషన్స్ అమ్మా, కంగ్రాచులేషన్స్ అమ్మా, కంగ్రాచులేషన్స్ అమ్మా, కంగ్రాచులేషన్స్.
చెప్పింది చాలు.
అబ్బో,
నిన్న అసలు ఎవరే?
అదేంటండి బాబు అలా కోపడతారు? All centres full discussions, news పేపర్లో వాల్ పోస్టర్లు, పబ్లిసిటీ అదిరిపోతుందండి బాబు. ఆఫీసు ఆపుకోలేక వచ్చేసానండి బాబు, వచ్చేసాను. Hello, really? అయ్యి బాబు, ఎంత ఆనందమైన వారు చెప్పావు నువ్వు. నువ్వు పెట్టి నేను తర్వాత చేస్తాను. ఫ్లాష్ న్యూస్ మీ పోస్టర్ మీద ఇప్పుడే పడిందట. పేడబుద్ద. అదిగో చూసారా, నా ఒక్క మాటకే మీరు అంత రియాక్ట్ అయిపోతే మీరు ఈదిలోకి వెళ్ళారనుకోండి, మీ బతుకు ఎర్రగడ్డే.
అంటే పిచ్చి హాస్పిటలేదా?
అయ్యి బాబు, అన్ని భలే అర్థం చేసుకుంటారండి మీరు. వెళ్ళిపోయాం.
అందుకే మావయ్య, చిన్నప్పటి నుంచి నేను అమెరికా వెళ్తా అమెరికా వెళ్తా అంది. అక్కడైతే ఎవరి పిల్లలు ఎవరితో లేచిపోయినా ఎవడో పట్టించుకోడు.
ఓ, నువ్వు ఆ రూట్లో వచ్చావా?
లేకపోతే నన్ను వదిలేసిన ఆడితే అంత హ్యాపీగా ఉంటే మనమైన చెవులు పువ్వు పెట్టుకుంది. మనకు కూడా ఏదైనా మ్యాచ్ చూడు, డౌరీ గురించి వర్రీ లేదు, 1 లక్ష అటు ఇటు అయినా పర్లేదు. కానీ ఈ టెన్షన్ నేను తట్టుకోలేను మావయ్య. ప్లీజ్ మావయ్య, నీకు దండం పెడతా మావయ్య. ఆ లూసీ కాకపోయినా పర్వాలేదు మావయ్య.
ఓకే.
నమస్కారం అయ్యా.
దండాలు బాబు.
నమస్కారం సర్పంచ్ గారు.
పొరంబోకు పద పంచాయతీకి.
అలాగే.
మ్యాటర్ ఏంటి?
అదిగా సర్పం గారు.
సర్పంచ్
సర్లేండి, ఏ పంచాయతీ ఏం గానీ ఇప్పుడు నేను నలుపు కదా, నా పెళ్ళాం కూడా నలుపు కదా, మాకు పుట్టే పిల్లలు కూడా నల్లంగా పుట్టాలి కదా. మరి ఇప్పుడు వీడు తెల్లంగా దొర మాదిరిగా పుట్టాడు కాబట్టి వీడు నాకు పుట్టలేదు, నాకు ఇడాకులు ఇప్పించమని అడుగుతున్నాడండి ఈ నల్లుడు.
ఏరా?
అవునయ్యా, ఈ తప్పుడు దాంతో నేను ఇక కాపురం చేయలేనయ్యా.
ఏమే?
ప్రమాణ సాక్షిగా నాకు ఏ పాపం తెలియదయ్యా, ఈ బిడ్డ ఎడుగు పుట్టినాడే.
ఏంట్రా?
అయ్యి ఎరగుంటాడు, గ్యారెంటీగా నల్లాడు పుట్టినాడు కాదు.
ఏంటి ప్రూఫ్?
ఎందుకంటే మీరు పొట్టి, మీ పెళ్ళం గారు పొట్టి కాబట్టే కదా మీ ఇద్దరికి పుట్టిన పిల్లాడు పొట్టిగా పుట్టాడు. అలా కాకుండా నాలా అందమైన కళ్ళతో పుట్టాడు అనుకోండి, అప్పుడు మీరేమనుకుంటారు?
నా కళ్ళు తెరిపించావు, ఇప్పుడు చెప్తాను తీర్పు.
<laughs> అదే
రామలక్ష్మి, ఆ బిడ్డ నీకు పుట్టిందే, కానీ వాడికి పుట్టినోడు మాత్రం కాదు.
అయ్యా
అమ్మాయి, గడప దాటావు, గోడ దూకావు, మొగ్గుణ్ణే మార్చావు, బిడ్డ రంగు మార్చావు. చెప్పు, ఎవడా ఎర్రుడు? వీడి అసలు తండ్రి ఎవరు చెప్పు. నీతో అక్రమ సంబంధం పెట్టుకున్న తప్పుడు ఎవరు చెప్పు. కళ్ళ ముందున్న సాక్ష్యాల్ని బట్టి ఈ గోవిందగాడి పెళ్ళాం పతిత.
అదే
నీ తీర్పు తప్పు.
ఎవర్రా?
అయ్య బాబాయ్, నన్ను కాదు.
ఎవరది? ఎవరు ఈ సమరపుల్లారెడ్డి తీర్పునే తప్పు పట్టేదెవరు?
సర్పం.
రవణ నువ్వా? చూడలేదు.
రామలక్ష్మి రంకుతి కాదు, రామాయణంలో సీతంత నీతిమంతురాలు.
నీతి మంత్రాలు అయితే ఎర్రబిడ్డ ఎలా పుడుతుంది?
వరి మొక్కలు నాటితే వడ్లే పండుతాయి, గోధుమలు పండవు. అగ్గిపెట్టే అగ్గిపుల్ల రాసుకుంటే అగ్గే పుడుతుంది, నీరు కారదు. అంతెందుకు, వీడి అబ్బ బండ, వీడి అమ్మ బండ, ఈ రెండు బండలకు పుట్టింది ఓ చిన్న సైజు కొండ, అంతేగాని తొండ పుట్టదు. అలాగే నల్లదానికి నల్లోడికి నల్లబిడ్డే పుట్టి తీరుతుంది.
ఎర్రబిడ్డ పుడుతుందని రుజువు చేస్తే
ఈ సమరపుల్లారెడ్డి కండువా నువ్వు భుజం మీద వేసుకుని తీర్పులు చెప్పు, నేను వచ్చి కూర్చుని వింటాను.
నువ్వేసుకున్న కిళ్ళీలో తమలపాకు రంగేంటి?
ఆకుపచ్చ, తెలుపు, నలుపు,
సున్నం, వక్క, ఈ మూడు కలిపి నువ్వు ఊసిన రంగు
ఎరుపు.
ఆకు వక్క సున్నం కలిపి తింటే నోరు ఆకుపచ్చో తెలుపో నలుపో కావాలే కాని ఎరుపెలా అయింది సమరపుల్లా రెడ్డి.
ఆహా,
చిచి కాకిరెట్ట.
రెట్ట తెలుపు, కాకి నలుపు.
గురుగారు, మన తీరుపేట అలాగైపోయినది, కాకి కూడా రెట్ట వేసింది. అమ్మా.
నా కళ్ళు మూయించావురా.